ఏది బాబు? ఏడి సెక్రటరీ ఏడి? ఏ ఇట్రా, దోమలు చూడు, దోమలు చూసావా? దోమలు చూడు. మీ ఊర్లో కాలువలన్నీ క్లీన్ అవ్వకపోతే మాత్రం ఒప్పుకోను. ఎవరో ఇంకా ఎవరు నా దగ్గర పనులకు వస్తున్నారు కదా, ఒక్క రూపాయి ఇచ్చేది లేదు. ముందు కాలువలన్నీ క్లీన్ అయితే కానీ ఒక్క రూపాయి ఇచ్చేది లేదు, ఒక రోడ్డు వేసేది లేదు. ముందు కాలువలు క్లీన్ ఉండాలి, అర్థమైందా? ఈ ప్లాస్టిక్లు ఎవరు ఎవరు వేస్తున్నారమ్మా కాలువ?
ఇలా వచ్చి రెండు ఫోటోలు నాలుగు వీడియోలు తీసుకుని అలా వెళ్ళిపోతారనుకున్నారు. ఎమ్మెల్యే రియాక్షన్ ఎలా ఉంటుందని కార్యకర్తలు గాని అధికారులు గాని ఊహించలేదు. శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమానికి ఎమ్మెల్యే సుందర విజయ్ కుమార్ యలమంచిలి మున్సిపాలిటీని సందర్శించారు. అధికారులు రోడ్డును శుభ్రం చేసి ముగ్గులు వేసి అంతా సిద్ధం చేశారు. ఎమ్మెల్యే వచ్చి రెండు ఫోటోలు దిగి వెళ్ళిపోతారనుకున్నారు. ఆయన దృష్టి కాలువపై పడింది. కాలువలో పేరుకుపోయిన మురుగును తొలగించారు. కుప్పలుగా దోమలు ఎగిసిపడ్డాయి. ఇటు అధికారులకు అటు నాయకులకు సమీపంలో ఉన్న గృహిణులకు మొట్టికాయలు వేశారు. కాలువలో చెత్త వేయడం ఎందుకు, అది మురికిగా మారడం దేనికి, దోమలు పెరిగి అవి కుట్టడం ద్వారా ఆసుపత్రికి వెళ్లడం ఇదంతా అవసరమా? కాలువలో చెత్త వేయకండి. అధికారులు రోజువారీ పర్యవేక్షణ చేయండి. కాలువలు శుభ్రంగా ఉంచుకునే వారికి మాత్రమే రోడ్లు వేసి అభివృద్ధి చేస్తానని తేల్చి చెప్పేశారు. ఇక అధికారులు గుర్తుపెట్టుకోవాల్సింది, ఎమ్మెల్యే వచ్చి రెండు ఫోటోలు దిగి వెళ్ళిపోతారనుకోకండి. శనివారం కార్యక్రమం అంటే శనివారం నాడు శుభ్రం చేయడం కాదు, అప్పటికే కాలువలు శుభ్రంగా ఉంచాలి. ఆ రోజు అందరూ పర్యవేక్షించాలి. నియోజకవర్గంలో అన్ని మండలాల్లో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రధాన కూడల్లో ర్యాలీలు నిర్వహించి మానవహారం ఏర్పడ్డారు. పారిశుధ్యానికి ప్రజలంతా సహకరించాలని కోరారు.